Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక సువార్త గీతం పాడుకుందాము. యేసే మార్గము సత్యమును జీవమునై ఉన్నాడు. యేసే మార్గము సత్యమును జీవమునై ఉన్నాడు. తన ద్వారానే తప్ప ఎవడును, తన ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు వెళ్ళలేడని పాడుము ప్రియుడా యేసునామం, చాటుము ప్రియుడా సత్యవేదము. ఎల్లవేళలో సాక్ష్యాధారం అది ఏ మనకు నిత్య జీవం. పాడుము ప్రియుడా యేసునామం, చాటుము ప్రియుడా సత్యవేదము. మూడు నాళ్ళది మురికి దేహము మురిసెదవేళ ఓ మానవా, మూడు నాళ్ళది మురికి దేహము మురిసెదవేళ ఓ మానవా. అగ్ని ఆరదు పురుగు చావదు, అగ్ని ఆరదు పురుగు చావదు, నరకములో మరి నీ గతి ఏమని పాడుము ప్రియుడా యేసునామం, చాటుము ప్రియుడా సత్యవేదము. ఎల్లవేళలో సాక్ష్యాధారం అది ఏ మనకు నిత్య జీవం. పాడుము ప్రియుడా యేసునామం, చాటుము ప్రియుడా సత్యవేదము.
ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఏడవ వచనం. మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దైవజనమ, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ మాటలు అపోస్తలుడైన పౌలు వ్రాసినవి కొరింథీ సంఘానికి. ఈ పదిహేనవ అధ్యాయంలో బైబిల్లో పునరుత్థానం గూర్చి అతి విస్తారమైన రీతిలో జరిగిన చర్చను చూడగలం. యేసు ప్రభు పౌలుకి ఇచ్చిన ఉపదేశాన్ని ఆయన మాటల్లో చెప్పాలంటే, నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినమున లేపబడెను. మనం ఎప్పుడైతే పాప క్షమాపణ బాప్తిస సాక్ష్యం ఇచ్చిన తర్వాత ఈ మర్త్య శరీరమునకు అక్షయత ప్రాప్తిస్తున్నది. యేసు ప్రభు మరణముపై ఎలాగు విజయము సాధించెనో యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించబడినది. ఇది గొప్ప మర్మం. క్షయమైన మన శరీరము అక్షయతను ధరించుకొనును. ఒక రెప్పపాటున మార్పు చెందుతాం. మనము నిద్రించము. యేసు ప్రభువుని రక్షకునిగా అంగీకరించక ముందు మరణిస్తే మన శరీరము క్షయమైపోతుంది. ఆత్మ మాత్రం యుగయుగాలు అగ్నిగుండంలో కాలుతూ ఉంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, ఏడ్పు, రోదన, పండ్లు కొరుకుట అది నిత్య కృత్యములు. ఎప్పుడైతే మనము దేవుని నమ్ముకుంటామో మనము నిద్రిస్తాము మాత్రమే, మనకు మరణం లేదు కూడా ఈ మాటని చెప్పగలగాలి. మనకు జయము దేవుడు అనుగ్రహించాడు కనుక ఆ స్ఫూర్తితో ఆ మర్మము తెలుసుకున్నటువంటి క్రీస్తు బిడ్డలమై సంతోషంతో ఆనందంతో ఆయన కొరకు ఈ లోకంలో జీవిస్తూ ఆయనతో యుగయుగాలు ఉండడానికి ఎత్తబడే సంఘంలో మనము సాగిపోతూ ఆయన వచ్చినప్పుడు మనం రెప్పపాట్లో ఆయన ఎదుర్కొంటాం. ఒకవేళ ఆయన రాకముందు మనం మరణిస్తే మనం నిద్రిస్తాం. మనము ఆయన వచ్చేటప్పుడు ముందుగా లేపబడతాం. ఈ గొప్ప ఆధిక్యత దేవుడు మనకు మాత్రమే ఇచ్చాడు. ఎవరైతే యేసు ప్రభువుని తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారికి మాత్రమే ఈ ఆధిక్యత, ఈ జయము, ఈ బలము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు అనేక వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం.
తండ్రి, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మమ్మల్ని ప్రభువా నీవు కల్వరి శిలువలో జ్ఞాపకం చేసుకొని మరణానికి నాశనానికి గురయ్యేటువంటి మా శరీరాలని ప్రభువా నీవు నాయన మార్చివేసినావు. నీతో ఉండేటువంటి ఒక వెసులుబాటును నీ యొక్క మరణ పునరుత్థానాల ద్వారా మాకు సం మాకు మీరు సంక్రమింపజేసినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మేము అనేకులకు ప్రభు నీ యొక్క రక్షణ సువార్త చాటే బిడ్డలంగా ఉండడానికి సహాయం చేయమని నీకు యుగయుగములు స్తోత్రములు మహిమ కలుగునుగాక అని చెప్తూ ఈ వేకువజామున మా ప్రార్థన విన్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామం స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.